హిట్ టీవీ ప్రేక్షక మహాశైలకు పునఃస్వాగతం. మనం జీవనశైలి, దానివల్ల వచ్చే జబ్బుల గురించి మనం తెలుసుకుంటున్నాం. ఊబకాయం గురించి గత ఎపిసోడ్లో తెలుసుకున్నాం, దానివల్ల నష్టాలు తెలుసుకున్నాం. ఊబకాయం వలన అది ఒకటే కాదు, దాంతోపాటు అనేక జబ్బుల్ని తీసుకొస్తుంది. మరొక జీవనశైలి వ్యాధి ఏంటంటే హై బీపీ. దాన్నే బీపీ అంటాం. బీపీ అంటే జబ్బు కాదు, మన పరిభాషలో బీపీ ఉన్నది అంటాం. బీపీ అందరికీ ఉంటుంది. అయితే హై బీపీని హైపర్ టెన్షన్ అంటాం. ఈ హైపర్ టెన్షన్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. సిస్టాలిక్ హైపర్ టెన్షన్ అని, అలాగే మరి మ్యాలిగ్నెంట్ హైపర్ టెన్షన్ అని రకరకాలు. ఈ హైపర్ టెన్షన్ ఎందుకు వస్తుంది? జీవనశైలి, మనం మాట్లాడేది జీవనశైలి, దానికి సంబంధించిన వ్యాధులు కాబట్టి. ఈ బీపీ మామూలుగా మనిషిలో 110/70 మిల్లీమీటర్స్ ఆఫ్ మెర్క్యూరీ లెక్క అన్నమాట. బీపీ ఆపరేటర్స్తో చూస్తారు. ఇంతకంటే ఎక్కువ ఉన్నదనుకోండి 120/80 ఉండొచ్చు. ఆరోగ్యవంతమైన మనిషిలో 120/80 మిల్లీగ్రామ్స్ కంటే దాటకూడదు. 130 సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ పెరిగిందనుకోండి, దాన్ని మనం కొంచెం జాగ్రత్తగా చూడాల్సినటువంటి పరిస్థితి. 130 దాటిందంటే మరి అది హై బీపీ కింద లెక్క. హై బీపీ మన జీవనశైలి మారుతుంది కాబట్టి ప్రజల్లో యావరేజ్ బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ కూడా పెరిగినాయి. 130 కామన్ అయిపోయింది. కానీ కొన్ని స్టాండర్డ్స్ ప్రకారం 130 కూడా not acceptable అంటున్నారు మరి డాక్టర్స్. అందువలన మన బ్లడ్ ప్రెషర్ ఎప్పుడు కూడా 120/80 దాటకుండా చూసుకోవాలి. ఆరోగ్యవంతుడైన మరి మనిషి కాపాడుకోవాల్సింది తన బరువు, తన బ్లడ్ ప్రెషర్, తన షుగర్ లెవెల్స్, ఇవి జాగ్రత్తగా ఉన్నాయా లేదా ఇవి చూసుకుంటే మీ ఆరోగ్యం మీ అద్దంలో చూసుకున్నట్టే లెక్క. బ్లడ్ ప్రెషర్లో 120/80 అన్నాం. 120 అంటే ఏంటి, 80 అంటే ఏంటి? 120నేమో సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అంటాం, అలాగే 80నేమో మరి డయాస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అంటాం. అంటే గుండె లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకునేటప్పుడు 4 చాంబర్స్లో ఉంటాయి గుండె. అది చెడు రక్తం కాళ్ళ దగ్గర నుంచి ఇటు బ్రెయిన్ నుంచి చేతుల నుంచి మొత్తం రక్తం తీసుకుంటుంది. ఆ తీసుకుని ఊపిరితిత్తులకు పంపించి పరిశుభ్రం చేసి, పరిశుభ్రం అంటే అందులో ఉన్నటువంటి విష పదార్థాలు వచ్చే బ్లడ్ బ్లాక్గా ఉంటుంది, అంటే ముదురి రెడ్ కలర్లో ఉంటుంది. అంటే అదంతా కూడా కార్బన్ డయాక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్, రకరకాల విష పదార్థాలు, అదే మనం బయటికి పంపించాల్సిన వాటరు, మనం తిన్న డ్రగ్స్, వీటికి సంబంధించిన అవశేషాలు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఊపిరితిత్తులకు పంపించి ముందు కార్బన్ డయాక్సైడ్ దానికి సంబంధించిన విష పదార్థాలను బయటకు తోసేస్తుంది. అందుకనే మనం ఊపిరి పీల్చుకుంటాం. ఓ 20 సార్లు 22 సార్లు ఊపిరి తీసుకుని వదిలేస్తూ ఉంటాం. అదే టైంలో మన గుండె 70 నుంచి 80 మధ్యలో కొట్టుకుంటూ ఉంటుంది. కొట్టుకుంటూ అంటే హార్ట్ బీట్ అయినప్పుడల్లా రక్తం కింద నుంచి పైనుంచి చెడు రక్తం గుండెలో చేరుతుంది. గుండె నుంచి ఊపిరితిత్తులకి వెళ్ళి ఊపిరితిత్తులో శుభ్రం అవుతుంది. మళ్ళీ హార్ట్ బీట్ అయినప్పుడు మళ్ళీ చెడు రక్తం కుడివైపు ఉంటే మంచి రక్తం ఎడం వైపున ఉంటుంది. ఎడవైపున మళ్ళీ పెద్ద కవాటం ద్వారా శరీరానికి మొత్తానికి కూడా మళ్ళీ సప్లై అవుతుంది. అటు కిడ్నీస్కి, కాళ్ళ వరకు, అటు బ్రెయిన్ వరకు, మీరు శరీరంలో ఉన్నటువంటి ప్రతి కణానికి వెళ్ళాల్సిందే. దానికి ఏమున్నాయి? రక్తనాళాలు ఉన్నాయి, పెద్దవి, medium size, large size, capillary size. కంట్లో చూడండి, కంటికి కూడా అవసరమే కాబట్టి కంట్లో కెపిలరీస్ అంటారు, చాలా సన్నగా ఉంటాయి, మనకు కనిపించవు. అందులో నుంచి రక్తం ఫ్లో అవుతూ ఉంటుంది అనమాట. మరి ఈ హైపర్ టెన్షన్ అంటే మనం మానసికంగా శారీరకంగా అలిసిపోవడం వలన, గుండె దడ ఎక్కువై భయం భ్రాంతితో ఉండడం వలన మనకి ఈ హై బీపీ రావడం జరుగుతుంది. మామూలుగా వీడికి బీపీ ఉందిరా అంటాం. ఎప్పుడది? కోపం వచ్చినప్పుడు. బీపీ లక్షణాలు ఏంటంటే, బీపీ ఉన్నవాడు ఎప్పుడు కూడా కోపంగా ఉంటాడు, కోపం వస్తూ ఉంటుంది, ఉద్రేకపడుతూ ఉంటాడు, గుండె దడదడా కొట్టుకుంటూ ఉంటుంది, చేతులు గడగడా ఆడుతూ ఉంటూ ఉంటాయి. ఒక్కోసారి అన్కాన్షియస్గా పడిపోవచ్చు కూడా హై బీపీ వల్ల. తలనొప్పి రావచ్చు, బ్రెయిన్లో ఏదోలాగా ఉండొచ్చు, రెస్ట్లెస్గా ఉండొచ్చు. ఇవన్నీ కూడా హై బీపీ లక్షణాలు. గుండె దడదడా కూడా కొట్టుకోవచ్చు. ఈ లక్షణాలు ఏమైనా ఉంటే బీపీ చెక్ చేసుకుంటాం మంచిది. మామూలుగా ఆరోగ్యం ఎలా ఉంది అనేది చూసుకునేటప్పుడు తప్పనిసరిగా మీ బీపీ చూసుకోవాలి, మీ ఎత్తు బరువు తప్పనిసరిగా చూసుకోవాలి, షుగర్ లెవెల్స్ చూసుకోవాలి. ఇవి కామన్ అన్నమాట. ఆ తర్వాత ఈ లక్షణాలు మనం తెలుసుకున్న తర్వాత ఇలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు మరి ఏ వయసులో వస్తుంది ఈ బీపీ? ఎక్కువగా ఏంటంటే ఇప్పుడు జీవనశైలి మారింది కాబట్టి యువకులు కూడా పరిగెట్టాల్సి వస్తుంది. 2 గంటలు 3 గంటలు తన ఉద్యోగ నిమిత్తమై వెళ్ళాల్సి వస్తుంది రోడ్డు మీద. లేకపోతే కొన్ని టార్గెట్స్ ఉంటాయి, ఆ టార్గెట్స్ రీచ్ అవ్వడానికి చాలామంది కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకంటే జీవితంలో కోపప్ అవ్వకుండా అవ్వలేకపోతున్నారు, హై బీపీతో మరణిస్తున్నారు. ఇవన్నీ కారణాలు ఏంటంటే అతి చిన్న వయసులోనే high blood pressure వస్తుంది, 140/100 అలా.
ఇట్లా రావడం జరుగుతుంది. అది చాలా ప్రమాదకరమైంది. హై బీపీ ఉండడం వలన ఏంటంటే నష్టాలు. ఎప్పుడు హై బీపీ అంటాం, అదొకటి బేస్ లెవెల్ మీరు గుర్తుపెట్టుకోవాలి. 130 దాటినా 90 దాటినా తప్పనిసరిగా బీపీ ఉన్నట్టే లెక్క అన్నమాట. అది గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఉన్నప్పుడు దానివలన బీపీ మనకి లెక్క ప్రకారం ఉంటే లక్షణాలు చెప్పాను, కోపం రావడం, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, తలనొప్పి రావడం, ఇవన్నీ లక్షణాలు ఒకటైతే, ఒక్కోసారి కాళ్ళు వస్తాయి, అంటే కిడ్నీలు కూడా భాగస్వాములు అవుతాయి అందులో. రీనల్ హైపర్ టెన్షన్ అంటాం, అంటే కిడ్నీస్ డ్యామేజ్ అవ్వడం వలన కూడా మనకి బ్లడ్ ప్రెషర్ రావచ్చు. అంటే కిడ్నీలు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి మనం. ఇది ఈ లక్షణాలు చూసాం. ఎందుకు వస్తుంది? జీవనశైలి. నేను మాట్లాడేది జీవనశైలి. మనం తెల్లవారుజామునే లెగుస్తాం, పరిగెట్టాలి, 70 కిలోమీటర్ ట్రావెల్ చేయాలి, మళ్ళీ రావాలి. ఒక 6 రోజులు ఇంత కష్టపడాలి. ఏడో రోజు ఎప్పుడైతే మీకు విశ్రాంతి దొరుకుతుందో ఆ విశ్రాంతి టైంలో మీరు కంప్లీట్ రెస్ట్ తీసుకోండి. చక్కగా ఆరోగ్యం మళ్ళీ రికవర్ అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా బాగా అలసిపోయారు, ఎక్కువ సమయం స్పెండ్ చేశారనుకోండి, పని గంటలు పని చేశారనుకోండి, రెస్ట్ తీసుకోండి. దానికి అది బెస్ట్ మందు. అది నిద్ర మంచి మందు. ఆలోచనలు కట్ చేసేయండి. ఫైలు ఎలా అయితే క్లోజ్ చేస్తారో ఓపెన్ చేస్తారో ఆ విధంగా చేసుకోండి. ఈ విధంగా లక్షణాలు చాలా చక్కగా బీపీని తగ్గించుకోవచ్చు. నివారణ. అలాగే భయంకరమైన సంఘటనలో పాలు పంచుకోకూడదు, ఎక్కువ ఆలోచించకూడదు, అనవసరమైన వాటి జోలికి వెళ్ళకూడదు. అలాగే మనం ఒక పేరా రాసేటప్పుడు పంక్చువేషన్ మార్కులు అంటే కామా, ఫుల్ స్టాప్ ఎలా పెడతాము, మన జీవితంలో కూడా వీకెండ్ చక్కగా ఎంజాయ్ చేయాలి, పార్కులకి వెళ్ళాలి, ఆహ్లాదకరమైన ఫ్రెండ్షిప్ చేయాలి, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండాలి. అప్పుడు ఏంటంటే అది టానిక్లా పనిచేస్తుంది, బ్లడ్ ప్రెషర్ నార్మల్కి వస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా బీపీ పెరుగుతూ ఉంటుంది. అలా కూడా పెరగకుండా మీరు అంటే ఒక స్థిరమైన స్థిత ప్రజ్ఞత ఎప్పుడైతే ఉందో బ్లడ్ ప్రెషర్ పెరగకుండా ఉంటుందన్నమాట. ఆ తర్వాత మనం తినే ఆహార పదార్థాల్లో ఎక్కువగా ఆయిల్, ఉప్పు ఇవన్నీ ఎక్కువ తినడం వలన కూడా చాలామందికి బ్లడ్ ప్రెషర్ పెరగడం జరుగుతుంది. ఇది జీవనశైలి. అలాగే ప్రెగ్నెంట్గా ఉన్న స్త్రీలు కూడా ఎక్కువగా ఏంటంటే వ్యాయామం లేకుండా విపరీతమైన తిండ్లు ఎక్కువ ఆర్డర్ చేసుకుని తినడం వలన, అందులో ఉప్పు అదంతా ఉండడం వలన కూడా హై బీపీ పెరగడం, బిడ్డకు ప్రమాదం అవ్వడం ఇవన్నీ చూస్తున్నాం. అలాగే డయాబెటీస్ మెలిటస్ ఇందాక అనుకున్నాం, మధుమేహ వ్యాధి, దాంతోపాటుగా బీపీ పెరగడం, బీపీ పెరగడం వలన ఇది పెరుగుద్ది, ఇది పెరగడం వలన అది పెరుగుద్ది, ఈ రెండు కూడా తోటికోడలు లాంటివి. ఈ రెండు కలిసి ఒక అత్తను నాశనం చేసినట్టుగానే మరి అనారోగ్యం పాలు చేస్తుంది శరీరాన్ని. అందుకని మన షుగర్ లెవెల్స్ జాగ్రత్త చూసుకోవాలి, బ్లడ్ ప్రెషర్ కూడా జాగ్రత్త చూసుకోవాలి.
మరి వచ్చిన తర్వాత ఏం చేయాలి? వచ్చిన తర్వాత ఏంటంటే బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో పెట్టుకోవాలంటే రెస్ట్ అనేది చాలా అవసరం. మధ్య మధ్యలో రెస్ట్ తీసుకోవాలి. బాగా ఎక్కువ చదువుతున్నాం, ఒక 5 నిమిషాలు రెస్ట్ తీసుకుని అటు ఇటు హాయిగా వాతావరణంలో తిరిగి వచ్చి మళ్ళీ కూర్చొని చదువుకోవచ్చు. పని చేస్తున్నప్పుడు బ్రెయిన్ బాగా ఇబ్బంది పడుతుంది, కొంత రెస్ట్ తీసుకుని మళ్ళీ వచ్చి తీసుకోవచ్చు. కొంచెం మంచినీళ్ళు తాగి వచ్చి పీస్ఫుల్గా మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు. ఈ విధంగా బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేయొచ్చు. ఇది కూడా జీవనశైలిలో వచ్చే వ్యాధి. నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.